కొన్ని వందల కామెంట్లు వస్తున్నాయి. ఏ వీడియో కింద చూసినా ఇవే కామెంట్స్. అన్న మావి ఇంకా verify కూడా కాలేదు, కనీసం verify కాలేదు, కొన్ని verify అయినాయి, కొన్ని సబ్జెక్టులు అసలు కొన్ని సబ్జెక్ట్స్ అయితే approve కాలేదు. అయితే నేను సెప్టెంబర్ టెన్త్న అంటే first day of online certificate verification ఆ రోజు కూడా నేను ఆ రోజే సబ్మిట్ చేసిన. సో అయినా కూడా ఇంకా కూడా కాలేదని కమెంట్స్ చేస్తున్నారు. అయితే ఎప్పుడైతే అసలు అయితాయా కావా ఈ వెరిఫికేషను, అంటే verify దగ్గర గ్రీన్ మార్క్ అండ్ అట్లాగే అప్రూవ్డ్ దగ్గర గ్రీన్ మార్క్ రావటం అసలు అవుతుందా కాదా ఈ వీక్లో అని కూడా చాలామంది పాపం బాధలో అడుగుతున్నారు. అయితే విషయం ఏంది అంటే మనకి ఇవాళ September eighteenth. So September eighteenth మనకు ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి last date కదా. సో మరి ఇవాళ ఎయిటీన్త్ తర్వాత కాకపో అయితాయా కావా అని అడుగుతున్నారు. అయితే సెప్టెంబర్ ఎయిటీన్త్ ఏదైతే ఉందో ఇది మనకు ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఏదైతే మీరు సబ్మిషన్ ఉంటుందో అప్లికేషన్ ఫిల్ చేసి సబ్మిట్ చేయడానికి ఎయిటీన్త్ అనేది last date. కేవలం సెప్టెంబర్ ఎయిటీన్త్ అనేది ఓన్లీ ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్, అంటే మీరు అప్లికేషన్ ఫిల్ చేసి సబ్మిట్ చేయడానికి మీ వంతుగా మీ పని చేయడానికి మాత్రమే ఎయిటీన్త్ అనేది last date. ఒకసారి ఇక్కడ మీరు రివైజ్డ్ షెడ్యూల్ చూడండి. సో ఎయిటీన్త్ తర్వాత కూడా మీకు వెరిఫికేషన్ అయితే approve అవుతాయి, don't worry. ఇంతవరకు మీకు ఇంకా verify కూడా కాకపోతే మీరు ఏం టెన్షన్ పడకండి, ఓకేనా. సో సెప్టెంబర్ ఎయిటీన్త్ అయిపోయిన తర్వాత నైన్టీన్ ట్వంటీ మనకు ట్వంటీ వరకు మనకు Edit option ఉంది. ఇక్కడ చూడండి, verification details available to candidates for corrections if any through email support. So మీరు ఏదైనా మిస్టేక్స్ చేస్తే ఇన్కమ్ క్యాస్ట్ సర్టిఫికేట్స్ తప్పుగా అప్లోడ్ చేయడము, ఓకేనా, లేటెస్ట్వి కాకుండా ఓల్డ్ ఇన్కమ్ సర్టిఫికేట్ అప్లోడ్ చేయడము, సో ఇట్లా ఏమైనా మిస్టేక్స్ చేస్తే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఇట్లా అప్లోడ్ చేయకపోతే మీరు సిపిగెట్ సైట్లో ఉన్న ఈమెయిల్ సపోర్ట్ ద్వారా మీరైతే వాళ్ళకి సిపిగెట్ వాళ్ళకి మెయిల్ చేసి మీ మళ్ళీ న్యూ సర్టిఫికేట్ ఏదైతే ఉంటుందో కొత్త ఇన్కమ్ సర్టిఫికేట్ కావచ్చు, లేదంటే ఇంతకుముందు ప్రీవియస్గా తప్పుగా అప్లోడ్ చేసిన సర్టిఫికేట్ ఇప్పుడు మళ్ళీ మంచిగా ఉన్న సర్టిఫికేట్ మీరు క్లియర్గా ఉన్న సర్టిఫికేట్ అప్లోడ్ చేస్తే వాళ్ళు మళ్ళీ ఎడిట్ చేస్తారు. ఎడిట్ చేసి మీకు approve అయిన తర్వాత View report వస్తుంది కదా, సో ఆ View report కూడా అప్డేట్ అవుతుంది. అయితే ఇంకా ఎవరైతే verify కూడా కాలేదో, కనీసం verify approve కూడా కాలేదో మీరు ఏం టెన్షన్ పడకండి అబ్బా, ఓకేనా. సో టెన్షన్ పడకండి అని చెప్తా కానీ మీ టెన్షన్ మీకు ఉంటుంది. అండ్ గ్రౌండ్ రియాలిటీకి వస్తే మనకు వెబ్ ఆప్షన్స్ వచ్చేసి సెప్టెంబర్ ట్వంటీ వన్ నుంచి ట్వంటీ త్రీ అంటే త్రీ డేస్ ఉన్నాయి. So September twenty one web option starting day కూడా స్టార్టింగ్ డే కూడా మనకు approve అవుతాయి. సో మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టు ప్రీవియస్ వీడియోస్లో చెప్పుకున్నట్టు సెప్టెంబర్ ఎయిటీన్త్ అనేది ఓన్లీ మీరు అప్లికేషన్ ఫిల్ చేసి సబ్మిట్ చేయడానికి మాత్రమే September eighteenth last date. So twenty వరకు మీరు ట్వంటీ వరకు కూడా approve అయితే ట్వంటీ వన్ రోజు కూడా ట్వంటీ వన్ రోజు కూడా వెబ్ ఆప్షన్స్ పెట్టే రోజు కూడా approve అవుతాయి, ఓకేనా. ఏం టెన్షన్ పడకండి. అండ్ ఎవరైనా మీరు మిస్టేక్స్ చేస్తుంటే మిస్టేక్స్ చేస్తుంటే సర్టిఫికేట్స్ విషయంలో ఆల్రెడీ సబ్మిట్ చేసిర్రు కాకపోతే మేము మిస్టేక్స్ చేసినాం సర్టిఫికేట్స్, లేటెస్ట్ ఇన్కమ్ పెట్టలేదు అనుకున్న వాళ్ళు ఓల్డ్ ఇన్కమ్ పెట్టినాం లేదంటే income invalid, income certificate invalid అని మీకు View report ఎవరైతే ఆల్రెడీ approve అయ్యి approve అయ్యి ఉంటే అక్కడ మీకు View report వస్తుంది. సో ఆ View రిపోర్ట్లో మీకు గనక ఇన్వాలిడ్ ఇన్కమ్ సర్టిఫికేట్ లేదంటే ఇన్కమ్ హై అని రావటం, పేరెంటల్ ఇన్కమ్ స్టేటస్ హై అని ఉండటం ఉంటే సో మీరు వెంటనే ఏం చేయాలి అంటే మళ్ళీ ఒకసారి మీ income certificate latest income certificate వాళ్ళకు మెయిల్ ద్వారా సిపిగెట్కి మెయిల్ ద్వారా మీరైతే వాళ్ళకి Edit ఆప్షన్లో వాళ్ళకి పంపించాల్సి ఉంటుంది. సో వాళ్ళు మీ ఇన్కమ్ సర్టిఫికేట్ని మళ్ళీ అప్లోడ్ చేసి మీ ఇన్కమ్ స్టేటస్ హై ఉంటే లో చేస్తారు.
లేదంటే ఇన్వాలిడ్ సర్టిఫికేట్ అంటే లేటెస్ట్ సర్టిఫికేట్ కాకుండా ఓల్డ్ సర్టిఫికేట్ పెడితే ఈ కొత్త సర్టిఫికేట్తో మళ్ళీ మీ ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఏదైతే ఉంటుందో దాన్ని అప్డేట్ చేస్తారు. ఓకేనా? అండ్ ఇంకా చాలామందికి View report అయితే చూపిస్తలేదు. అంటే అప్రూవ్డ్ పడినా కూడా వాళ్ళ మొబైల్లో View report పైన క్లిక్ చేస్తే బ్లాంక్ రావటము, ఓకేనా, బ్లాంక్ రావటము, అసలు ఏం చూపించకపోవడం, ఇట్లాంటి కొన్ని ఇష్యూస్ ఉన్నాయి. సో మీరు దానికి ఏం టెన్షన్ పడకండి. సింపుల్గా మీ మొబైల్ ఏదైతే ఉంటుందో మీరు క్రోమ్లో కానీ క్రోమ్లో కానీ లేదా గూగుల్లో కానీ మీరు సిపిగెట్ సైట్ ఓపెన్ చేస్తారు కదా, పైన త్రీ డాట్స్ కనిపిస్తున్నాయి చూడండి రైట్ హ్యాండ్ సైడ్ పైన. సో దానిపైన క్లిక్ చేస్తే మీకు డెస్క్టాప్ మోడ్ అని కింద వస్తుంది. స్క్రోల్ చేస్తే కింద డెస్క్టాప్ మోడ్ అని కనిపిస్తుంది, దానిపైన క్లిక్ చేయండి. అది ఎనేబుల్ చేసుకుంటే మీకు మొబైల్లో కూడా View report open అవుతుంది. సో మీకు డెస్క్టాప్ మోడ్ ఆన్లో చేసుకోకపోతే, మీ మొబైల్లో డెస్క్టాప్ మోడ్ ఆన్ లేకపోతే View report అయితే ఓపెన్ కాదు. సో మీరు డెస్క్టాప్ మోడ్ ఆన్లో పెట్టినాక కూడా ఓపెన్ కాకపోతే సింపుల్గా ఒక ఇంటర్నెట్ సెంటర్కో లేదా ల్యాప్టాప్ ఉన్న వాళ్ళ దగ్గరకో వెళ్ళి ఒకసారి ల్యాప్టాప్లో లాగిన్ అయ్యి సిపిగెట్ ల్యాప్టాప్లో లాగిన్ అయ్యి చెక్ చేయండి. మ్యాక్సిమం ల్యాప్టాప్లో కానీ ఇంటర్నెట్ సెంటర్లో ఓపెన్ అవుతుంది. ఇన్ కేస్ మన మొబైల్లో అది కూడా డెస్క్టాప్ మోడ్లో పెట్టినా కూడా ఓపెన్ కాకపోతే. ఓకేనా? సో నేను ఇంతకు మించి ఇంకా ఏం చెప్పలేను, ఎందుకంటే సిపిగెట్ వాళ్ళది ఇంకా మీకు తెలిసిందే, ఇప్పటికే మీరు చూస్తున్నారు ల్యాగ్ ల్యాగ్ నడుస్తూ ఉంది. సో మీరే చూస్తున్నారు కదా ప్రాసెస్ ఎంతెంత టైం తీసుకుంటుంది ఒక్కొక్కరి అని. సో చూసుకోండి, ఏం కాదు. last date ఇవాళ ఓన్లీ ఆన్లైన్ అప్లికేషన్ సబ్మిషన్కి మాత్రమే. ఇంకా ఎవరైనా అప్లికేషన్ ఫిల్ చేయకుండా సబ్మిట్ చేయకుండా ఉంటే ఇవాళ కూడా చేసుకోండి. అంటే ఈ సర్టిఫికేట్ లేక ఆ సర్టిఫికేట్ లేక ఆగినాం అనుకునే వాళ్ళు ఇవాళ కూడా చేసుకోవచ్చు. సో ఓకేనా? అండ్ ట్వంటీ వరకు verify అయితే approve అయితే, ఇన్ కేస్ ట్వంటీ నాడు ట్వంటీ నాడు ఈవినింగ్ ఫైవ్ సిక్స్ వరకల్లా కాకపోయినాయి అనుకో, ట్వంటీ వన్ కూడా ఈవెన్ వెబ్ ఆప్షన్స్ పెట్టే రోజు కూడా ట్వంటీ వన్ కూడా approve అవుతాయి. అండ్ approve అయిన తర్వాత View report పక్కాగా చూసుకోవాలి. View రిపోర్ట్లో మిస్టేక్స్ ఉంటే మీకు చాలా ఇబ్బంది అవుతుంది. సో View రిపోర్ట్లో ఎట్లాంటి మిస్టేక్స్ ఉంటాయి, ఉన్న మిస్టేక్స్ని ఎట్లా ఎడిట్ చేసుకోవాలి, అవి సర్టిఫికేట్స్ కావచ్చు, డీటెయిల్స్ కావచ్చు అని నేను ఆల్రెడీ వీడియో చేసిన. సో దాన్ని మనం Edit option అంటాం లేదా సిపిగెట్ ఈమెయిల్ సపోర్ట్ అంటాము. సో దానికి సంబంధించిన లింక్, వీడియో లింక్ కింద కమెంట్ సెక్షన్లో ఫస్ట్ కమెంట్లో పిన్ చేసి పెట్టిన. ఒకసారి approve అయిన వాళ్ళందరూ లేదా approve కాకున్నా కూడా ఒకసారి చూడండి ఆ వీడియో. చూస్తే మీకు రేపు approve అయిన తర్వాత మీకు అందులో View రిపోర్ట్లో ఏమైనా మిస్టేక్స్ ఉంటే ఎట్లా ఎడిట్ చేసుకోవాలి, ఏ ఏ మిస్టేక్స్ మనం మేజర్ మిస్టేక్స్గా కన్సిడర్ చేస్తారు. సో ఆ మిస్టేక్స్ ఉంటే మీకు స్కాలర్షిప్ కూడా రాదు, మొత్తం కోర్స్ ఫీజు కట్టుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఒకసారి ఆ వీడియో కింద కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెట్టిన ఒకసారి చూస్తే మీకు ఫుల్ క్లారిటీ వస్తుంది. అండ్ ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తే. ఇక్కడ చూడండి కొన్ని వందల కామెంట్స్ వచ్చినాయి, ఇంకా verify కాలేదు, approve కాలేదని చెప్పి. సో అందరికీ ఒకే సమాధానం, వెయిట్ చేయండి, వెయిట్ చేయండి, ఈ డేట్ వరకు అయితే లేదా వెబ్ ఆప్షన్ పెట్టే రోజు కూడా approve అయితే ఏం టెన్షన్ పడకండి. ఇంతే, నేను ఇంతకు మించి ఇంకేం చెప్పగలను. వెయిట్ చేయండి, లేదా ఈ డేట్ వరకు అయితే ఏం టెన్షన్ పడకండి, వెబ్ ఆప్షన్ పెట్టే రోజు కూడా approve అయితే అని చెప్తున్నా. బట్ ఎవరి టెన్షన్ వాళ్ళకు ఉంటుంది కదా ఇంకా. సో అదన్నమాట. ఏమైనా కమెంట్స్ ఉంటే కింద డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, మ్యాక్సిమం రిప్లై ఇస్తా. Okay, that's all for now. Thanks for watching. Stay tuned to our channel Science Feeds. No noise, only voice.